ఈసారి ఏమైంది?
నీ కాబోయే పెళ్ళాన్ని చూసి
కడుపు నిండిపోయిందా?
ఆకలి చచ్చిపోయింది.
పోనీ పాలు పంపించనా?
తాగనంటే మళ్ళీ ఎత్తుకు తీసుకెళ్తావా ఏంటి?
ముందు ప్లేట్ ఇటు పట్టు, తీసుకో.
బాగా నా జుట్టు.
మెల్లగా మెల్లగా.
నాకు గిల్టీగా అనిపించింది. నాకు కోపం వస్తే అంతే, మనసుకు తోచింది చేసేస్తాను. తర్వాత తీరిగ్గా బాధపడతాను. నా సూసైడ్ అటెంప్ట్ కూడా అంతే, మా అమ్మ మీద కోపం.
మీ నాన్న చెప్పినట్టు మంచి భార్య అవ్వు వీడికి. నువ్వేం సంపాదించక్కర్లేదు, వీడికే బోల్డంతుంది. పని చేయక్కర్లేదు. వీడింట్లో పాతిక మంది పనోళ్లున్నారు. చాలా. వన్ వీక్లో పెళ్లి చూపులు, ఓ నెలలో పెళ్లి చేసి పంపించేస్తాను. తర్వాత నీ గురించి ఆలోచించక్కర్లేదు, భయపడక్కర్లేదు. నీ పుట్టినరోజుకి ఇదే నా గిఫ్ట్. Happy birthday.
చూస్తే చచ్చిపోవాలనిపించేంత ఫేసేం కాదు వాడిది. ఆ టైంకి నా మూడ్ అలా ఉంది అంతే.
హలో, నేను పల్లం వెంకన్న మాట్లాడుతున్నాను. మహాలక్ష్మమ్మ గారు ఉన్నారా?
ఏం వాళ్ళ ఆయనతో మాట్లాడరా?
అయ్య బాబోయ్, మీరండి. అలివేలు మంగమ్మకి అప్లికేషన్ పెట్టుకుంటే వెంకన్న బాబు అప్రూవల్ చేసిన ఆనందంగా ఉందండి. ఏమండి, ఇప్పుడు ఓతి కొబ్బరికాయ ఇచ్చినట్టు ఆనందగాడి చేతికి మీ అమ్మాయిని ఇచ్చి ఊరి మీదకి వదిలేశారు. ఆయన పట్టుకోలేకపోతున్నాడు బాబు.
అది తప్పు చేస్తే ఆయన తిడతావేంటి?
ఆయన కూతురు బరి తెగించిందని ఆయనతోనే చెప్తే ఏం బాగుంటుంది?
ఇప్పుడు రావణాసురుడు మమ్మీ డాడీ కూడా శూర్పణఖని సమంతనే అనుకుంటారు కదే.
నువ్వు కత్తి నాన్న.
రావణాసురుడి వాళ్ళ ఆవిడ కూడా వాళ్ళ ఆయన్ని పవన్ కళ్యాణ్ అని అనుకుంటుంది.
ఇది అమ్మోరి కత్తి నాన్నోయ్.
ఇప్పుడు ఆయన తిట్టకూడదు,
కూడదు,
కానీ అది వెళ్ళిపోవాలా?
పోవాలి.
కూడదు, పోవాలి. ఏమండి, ఇప్పుడు వయసు వచ్చిన అమ్మాయిని వరసైనోడి ఇంట్లో వదిలేయడం మంచిది కాదేమో అని పీకుతుంది. మళ్ళీ తర్వాత జరగకూడదు ఏదైనా జరిగితే అది మహాలక్ష్మి అమ్మగారికి తెలిస్తే
నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను.
మీరే చూసుకోవాలండి, it's responsibility.
అమ్మాయి ఎంత పని జరిగిపోయింది.
Hello
madam, అమ్మాయి గారు ఇంట్లో లేరండి, వాళ్ళ అత్తయ్య గారు ఊరు వెళ్ళారు.
నీకెలా తెలుసు?
వాడెవడ బెల్లం సుబ్బన్నట ఫోన్ చేశాడు.
పల్లం వెంకన్న.
అబ్బా పల్లమో బెల్లమో వాడు ఫోన్ చేశాడు. సార్ టెన్షన్లో ఉన్నారు, నేను ఎక్స్టెన్షన్లో ఉన్నాను.
ఇమీడియట్గా ఫ్లైట్ బుక్ చేయి, నేను వస్తాను.
Okay madam. Madam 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 ఎయిర్పోర్ట్కి మనకు ఆరొద్దు, సార్కు తెలిసిపోద్ది. మీరు ట్యాక్సీలో వచ్చేయండి, రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు. Thank you madam. పడుకున్నాడు, మీకుందిలే ఇవాళ.
నందు, మా ఆవిడకి తెలిసిపోయిందిరా, చెన్నై నుంచి బయలుదేరి వచ్చేస్తుంది.
చెప్పమావయ్య.
మాక్సిమం ఐదు గంటల టైం. ఈ లోపల అనుని తీసుకొచ్చారా బాబు, లేకపోతే మూడో ప్రపంచ యుద్ధమే.
నువ్వేం కంగారు పడకు మావయ్య, అత్తయ్య వచ్చేలో పనసూయను తీసుకొస్తాను. ఆవిడ ముందు నీకు మాట రాదు, సరేనా?
ఓకే.
హలో, నాకేం వద్దు పెట్టే. నమస్తే మేడం. నమస్తే. ఇక్కడ ఇక్కడ దిగండి మేడం. ఆ బెల్లంగడు మాట్లాడింది నేను చూడలేరేనో మేడం.
ఏంటి మా ఫోన్ కూడా చేయకుండా చేసావు?
మీ మీద బెంగొచ్చి.
మేడం
ఉండు.
చూడండి మేడం. అక్కడ పిల్లే ఉందో పిల్లో ఉందో. ఎలా వచ్చింది? అమ్మో.
నెల క్రితం ఓ రాత్రి ఇదే బాల్కనీలో నిల్చున్నా. అప్పటికి ఇప్పటికీ ఎంత తేడా! ఇంత అడ్వెంచర్ నేను ఎప్పుడూ చేయలేదు. నాకిది బాగా నచ్చింది. అమ్మని ఫూల్ చేయడం ఇంకా నచ్చింది. అందులో నందు హెల్ప్ ఉండడం ఇంకా బాగా నచ్చింది. నందు మీద నాకున్న ఫీలింగ్ పేరేంటి? ఇష్టమా, స్నేహమా? ఏమో, నాకు డిఫైన్ చేయాలనిపించలేదు. ఈ కన్ఫ్యూజన్ నాకు నచ్చింది. ఈసారి లోపలికొచ్చి పడుకోగానే నిజంగానే నిద్ర పట్టేసింది.
నేను ఇంట్లో వారం రోజులు లేకపోతే చాలు, స్కూల్కి సెలవు ఇచ్చినట్టు ఎవరికి వాళ్ళు పారిపోతారు. శేఖర్ వాళ్ళు సంబంధం చూడడానికి ఎందుకు రాలేదో కనుక్కోలేదు.
ఏంటి?
వాళ్ళు రాలేదని
శేఖర్ గారు వాళ్ళు రాలేదని అందరికీ ట్యూషన్ చెప్పేస్తున్నారు.
ఎవరో ఫోన్ చేసి మనకి ఈ సంబంధం ఇంట్రెస్ట్ లేదని చెప్పారంట.
వాళ్ళకి రావడం ఇష్టం లేక ఎదవ కబుర్లు ఇవన్నీ. నువ్వు బాధపడకమ్మా, నువ్వు బాధపడకో.
అలాగే డాడీ.
వాళ్ళ తాత లాంటి సంబంధాన్ని నేను నీకు తీసుకొస్తాను.
వాళ్ళ తాత అక్కర్లేదు, వాళ్లే కావాలి. ఎందుకు రారో చూస్తాను.
ఎందుకు వస్తారో నేను చూస్తాను.
Your genius daddy.
నేను మహామహా వాళ్ళని చూశాను, ఇదొక్క మహా మడతేసి ఇస్త్రీ చేస్తారు మీ మమ్మీని.
Thanks అండి, thank you so much. Just స్పోకెనా? వాళ్ళు రేపు లంచ్కి రావడానికి ఒప్పుకున్నారు.
Great madam.
ఏంటి ఇందాక వాళ్ళు రారంటే నవ్వావు, వస్తున్నారంటే ఏడుపు మొహం పెడతావేంటి?
నవ్వేస్తుందిలే మహా, ఇప్పుడే కదా గుడ్ న్యూస్ చెప్పావు, ఆనందం అందవే.
No no, it doesn't really matter.
Shekhar వాళ్ళు వస్తున్నారని తెలియగానే మా మమ్మీ చేసిన హడావడి అంతా ఇంత కాదు.
వాళ్ళు వచ్చేయాలి చెప్పి.
నాకు డ్రెస్ సెలెక్ట్ చేసింది.
అవును.
నేను సెలెక్ట్ చేసిన పువ్వులు పక్కన పడేసింది.
హలో
మంగమ్మ సెలెక్ట్ చేసిన మెనూతో డైనింగ్ టేబుల్ నింపేసింది. ఈ ఇరిటేషన్లో ఇమిటేషన్ వద్దు డాడీ.
కుక్క పిల్లకి కోపం వచ్చిందా?
హలో హలో, ఆ బెనర్జీ గారు,
లంచ్ రెడీ అయిందా?
ఎప్పుడో
అమ్మాయి కింది దిగిందా?
ఇప్పుడే.
మేము రావడం లేదు.
ఏమైందండి?
మేము వస్తామన్నప్పుడు మీకు ఇంట్రెస్ట్ లేదన్నారు కదా. అప్పుడు మా శేఖర్ కూడా ఏమైందండి అని ఇలాగే అడిగాడు. అది మీరు అంటుంటే వినాలనిపించి వస్తామన్నవే తప్ప మాకు ఇంట్రెస్ట్ లేదు.
వాళ్ళు
రావట్లేదు.
మంగా, ఆ చికెన్ తీసి లోపల పెట్టు, బాగా కుదిరింది.
బాబుగారు,
రాత్రికి వేడి చేసి తిందాం.
ఎప్పుడేం మాట్లాడాలో తెలీదా మీకు?
వాళ్ళు రాకపోతే నువ్వెందుకు ఫీల్ అవుతావు మహా? నువ్వేం తప్పు చేయలే కదా. ఇప్పుడు చెప్పనా?
ఏంటి?
ఆ చికెన్ తీసి లోపల పెట్టమని.
భాను పెళ్లి కూడా నేను ఇలాగే చెడగొట్టాను. అది ఎలా ఉందో, వచ్చాక ఫోన్ కూడా చేయలేదు.
నిన్నే కలవరిస్తోంది.
నీకెలా తెలుసు?
నందు చెప్పాడు.
నందునా?
ఆల్రెడీ ఉన్న గొడవల్ని ఇంకా కాంప్లికేట్ చేయట్లేదు కదా నువ్వు.
ఏంటి డాడీ?
ఆడ పేరు చెప్పగానే నీ కళ్ళు మతాపుల్లో వెలిగిపోతున్నాయి.
చి పో డాడీ. నందు పేరు వినగానే నా కళ్ళల్లోకి నిజంగానే అంత మెరుపు వచ్చేసిందా?